సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం బ్రాహ్మణపట్టు పంచాయతీమాజీ సర్పంచ్ తడ్లం సుబ్రహ్మణ్యం రెడ్డి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటున్నాను అని తెలియజేశారు.
అంతరించిపోతున్న ప్రాచీన సంస్కృతిని కాపాడాలని, ఈ సంక్రాంతి పండగ మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని తెలియజేశారు. బ్రాహ్మణపట్టు పంచాయతీ ప్రజలకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు బ్రాహ్మణపట్టు సర్పంచ్ శ్రీమతి నాగజ్యోతి, బ్రాహ్మణపట్టు మాజీ సర్పంచ్ కుమారులు మోహన్ మురళి, మురళీ మోహన్ కృష్ణ, తండ్లం సుబ్రహ్మణ్యం రెడ్డి వైకుంఠ ఏకాదశి, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు.
అవన్నీ పక్కన పెట్టి గ్రామ ప్రజలందరూ కలిసి పెద్దలు ఏ విధంగా అయితే ఈ కనుమ పండుగ, భోగి పండుగ, పశువుల పండుగ ఇవన్నీ ఆనందోత్సాహాలతో కుటుంబ సభ్యులందరూ మరియు బంధుమిత్రులు అందరూ కలిసి ఎలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నారో అటువంటి ఆనందోత్సాహాలలో అందరూ చేసుకోవాలని గ్రామ ప్రజలందరికీ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ శ్రీ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా. ఇప్పుడు వస్తున్న ఎ- ఎట్లా అంటే ముందు జరుగుతున్న పెద్దల నాటి సంస్కృతులన్నీ మర్చిపోయి లేటెస్ట్గా వస్తున్న సంస్కృతికి అలవాటు పడిపోయినారు గ్రామ ప్రజలందరూ. అదేవిధంగా అవన్నీ పక్కన పెట్టి గ్రామ ప్రజలందరూ కలిసి పెద్దలు ఏ విధంగా అయితే ఈ కనుమ పండుగ, భోగి పండుగ, పశువుల పండుగ ఇవన్నీ ఆనందోత్సాహాలతో కుటుంబ సభ్యులందరూ మరియు బంధుమిత్రులు అందరూ కలిసి ఎలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నారో అటువంటి ఆనందోత్సాహాలలో అందరూ చేసుకోవాలని గ్రామ ప్రజలందరికీ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ శ్రీ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను.